హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం నర్సక్కపల్లి గ్రామంలో రైతు కానుగుల పెద్ద లింగయ్య కనకమ్మల కుమారుడు కానుగుల సాంబయ్యకు చెందినటువంటి ఇరవై గుంటల పొలాన్ని పక్కవారు కబ్జా చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు సాంబయ్యకు ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకుని కబ్జాదారుల నుండి నా ఇరవై గుంటల పొలాన్ని ఇప్పియాలని comrade TV Telugu news channel ద్వారా నర్సక్కపల్లి గ్రామస్తులు రైతు కానుగుల సాంబయ్య తనకు న్యాయం చేయాలని కోరారు.
కాస్తు చేసుడు జరిగింది. ఆ అట్టి భూమిని సాంబయ్యకు ఇరవై గుంటలు ఉండాలి, ఆయన పేరు మీద ఆయనకు న్యాయం చేయాలి.
ఇరవై గుంటలు ఉన్నది. అమ్మేటందుకు ఈ రాయిరెడ్డి దగ్గర పిలిచిండు. పిలిస్తే ఆయన ఆయన పేరేందో ఆవుల ఆయన పేరు నర్స ఆవుల నర్సయ్య కొనడానికి వచ్చిండు.
అవును. నర్స.
నీకు పది గుంటలే ఉన్నది, ఇరవై గుంటలు లేదు, పది గుంటలు నాదే భూమి అని అడ్డం పడ్డాడు. అది ఇంతవరకు అది ఎటుకాలే. ఈయన పోలీస్ స్టేషన్ మీడియా చుట్టూ తిరుగుతాడు. భూమి సాంబయ్యదే.
చెప్పండి. చెప్పండి. మేము ట్రాక్టర్ పక్క పంట దున్నేతందుకు ఇట్లా పోయినప్పుడు ఆడ ఖాళీగా కంచె లెక్క ఉండేది. ఆ ఏరియా చుట్టుపక్కల దున్నుతా అంటే చెత్త అంటే వాళ్ళు ఉండి ఎవరిదే కంచె ఖాళీ ఉందంటే అది కుమ్మరి సాంబయ్య భూమి అని చెప్పేసి అన్నారు. అది వాస్తవం చెప్పాలంటే ఈయనదే. కాకపోతే ఈ మధ్యలో రీసెంట్గా మొన్న జరిగిన పంచాయతీలో ఈ నమ్ముదాం అని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చి ఆ పక్క పంట వాళ్ళు వచ్చి లేదు లేదు నీకు వచ్చేది పది గుంటలే, పది గుంటలు మాదే అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా ఆక్రమిద్దామని చెప్పేసి చూస్తారు. వాస్తవం చెప్పాలంటే ఆయనకు ఉన్నది అయితే ఇరవై గుంటలు ల్యాండ్. ఆయనకు ఆయనకు న్యాయం చేయండి.